GURTHIMPU TVకి స్వాగతం. రంజిత్ ను పరామర్శించిన టీయూడబ్ల్యూజే నేత విరాహత్. ఇటీవల సినీ నటుడు మోహన్ బాబు చేసిన దాడిలో తలకు బలమైన గాయం తగిలి సోమాజిగూడలోని యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న Tv9 journalist రంజిత్ ను గురువారం నాడు తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కె. విరాహత్ అలీ గారు పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన రంజిత్ ను పలకరించి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నారు. రంజిత్ తలపై మోహన్ బాబు లోగోతో బాదడంతో తగిలిన బలమైన గాయం చూసి విరాహత్ ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సంఘటనను తమ సంఘం తీవ్రంగా పరిగణిస్తుందని, నిందితుడికి చట్టపరంగా శిక్ష పడేంత వరకు ఆందోళన కొనసాగిస్తామని భరోసా ఇస్తూ రంజిత్ కు ఆయన ధైర్యాన్ని అందించారు. విరాహత్ తో పాటు Tv9 managing editor Rajinikanth, executive editor Muralikrishna, output executive editor DS, TUWJ ఉప ప్రధాన కార్యదర్శి కలుకూరి రాములు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఏ. రాజేష్, హెచ్యూజే అధ్యక్షులు శిగా శంకర్ గౌడ్ లు రంజిత్ ను పరామర్శించారు.